Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన యేసయ్య కృపలో అనుదినము నూతనమైన వాగ్దానముతో కలువరి ప్రేమ నుంచి మన దేవుడు సహాయం చేస్తూ ప్రతి కుటుంబానికి ఆయన ఆరోగ్యం ఇచ్చి వారి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యల నుంచి కూడా విడుదల చేస్తానని చెప్పిన గొప్ప దేవుడు ఈరోజు మనందరితో మనతో మాట్లాడుచున్న మన ప్రభుని బట్టి ఈరోజు సంతోషించి ఆనందిస్తాం. ప్రభు మీ పట్ల తన కృపను చూపించి మీకు ఆరోగ్యం ఇచ్చి మీ కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించి ప్రతిదినము నూతనమైన వాగ్దానముతో బ్రతుకుతున్న ప్రతి ఒక్క బిడ్డకు ఆయన కృప ఉండాలని ఎంతోమంది యూట్యూబ్లో వారి కుటుంబంలో ఉన్నట్టు తల్లిదండ్రుల కోసం మరి పిల్లల కోసం ప్రార్థన చేయమని మరి ఫోన్లు చేస్తున్నప్పటికీ ప్రభు ద్వారా వారికి రోజు రోజుకు స్వస్థతను, కృపనిచ్చి, రక్షణిచ్చి, సహాయం చేసి వారి కుటుంబంలో ఆశీర్వదించబడాలని దేవుడు ఎన్ని సమస్యలున్నా నేను నీ దగ్గర ఉన్నాను కాబట్టి అవన్నీ నీకేమి చేయనట్టుగా చెయ్యవు అని చెబుతున్నాడు. కాబట్టి ఈరోజు ప్రభు మనల్ని ప్రేమించి మన కావిలిగా ఉంచిన మన గొప్ప దేవుడు విచ్చుతున్న వాగ్దానము యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనం, మిమ్మను కాపు కాయుటకు నేను కావిలి వారిని ఉంచి ఉన్నాను. దేవునికి స్తోత్రం. మనలను కాపు కాయటానికి కావిలి వారిని ఉంచి ఉన్నాను. మరి దేవుడు మరి ఈ మాట అంటున్నాడంటే ఈరోజు ఏ కుటుంబంలో అయితే మరి ఆయన కావిలి లేని వారు ఉంటున్నారా? ఆయన కృప లేనటి వారు ఉంటున్నారా? అయితే ఆ కుటుంబంలో కావిలి వారు ఉంచటానికి దేవుడు ఈరోజు మన పట్ల తన ప్రేమను చూపించుచున్నాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, కావిలి వారు మీకోసం నేను ఉంచి ఉన్నాను అంటున్నాడు. అలా అంటే ఈరోజు మరి మన కోసమే అపవాది సాతాను ఏ హృదయంలో దూరకుండా వారికి కావిలి వారిని ఉంచి అంటున్నాడు. ఎట్లా కావిలి వారంటే మన ఆలోచనలో చెడి ఆలోచనలతో, చెడి తలంపులతో హృదయములో నుంచి వచ్చే ప్రతి ఆలోచన లోక సంబంధముగా ఎప్పుడు పడిపోకుండా దేవుడైన యేసు ఎక్కడ అంటున్నాడు, కావిలి వారిని మీకోసం ఉంచి ఉన్నా అంటున్నాడు. పరిశుద్ధ పిల్లలకు ప్రార్థన చేయాలంటే ప్రార్థన చేయటానికి మనసు రాకపోతే దేవుడు మనలను ప్రార్థన చేసే వారిగా చేసి మనల్ని శోధనలో పడకుండా తన కావిలి వారు మనకు కావిలిగా ఉంచుచున్నాడు. దేవునికి స్తోత్రం. మనం వెళ్ళుచున్న మార్గములలో కూడా, ఆపదలలో కూడా మన వెనక ముందు ఎవరుంటున్నారు? కావిలి వారు ఉంచి ఉన్నారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభు నీతో ఉన్నంత వరకు ఏ చోటైనా, ఎంత కష్టమైనా, ఎంత సమస్యలు వచ్చినా క్షేమమే నీకుంటున్నది. ఎందుకు ఈ మాట అంటున్నాడంటే ఆయన నీతో ఉంటున్నాడు కాబట్టి, ఆయన నీతోటినే ఉంటున్నాడు కాబట్టి మరి నీకు క్షేమమే ఉంటుంది కానీ, మరి మంచిదే జరుగుతుంది. కానీ ఎంత సమస్యలు వచ్చినా, ఎన్నో ఇబ్బందులు వచ్చినా నీ తండ్రి నీతో ఉంటున్నాడు కాబట్టి ఏ అపాయము నీకు దగ్గరగా ఉందో అది దూరమవుతుంది. కాబట్టి ఎందుకు ఏమంటున్నాడు? ఆయన ఉన్నంత వరకు, నీతో ఉన్నంత వరకు, నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఎన్ని సమస్యలు నీకు ఎదురొచ్చినా, కృంగి పడేపోతున్న సమస్యలు నీ ముందుకొచ్చినా, నీ దేవుడు నీతోనే ఉన్నాడు కాబట్టి మనకు ఏ సమస్య వచ్చినా ఏమి కాదని చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు కావిడి వారిని నేను నీ కోసమే నిర్మించున్నాను, వారు నీ వెనక ముందు ఉంటుండగా నీకే సమస్య వచ్చింది నిన్ను ఏమి చేయలేదన్నట్టుగా ప్రభు వాక్యం చలవిస్తున్నారు. ప్రేమైన సహోదరి సహోదరులారా, మరి ఈ దినము కూడా మన తండ్రి మనకు చెప్పుచున్న మాటలు చూస్తుంటే, ప్రభువు నీతో ఉన్నంత వరకు నీవు ఏ చోటు ఉన్నా, ఎంత కష్టమైనా, ఏ సమస్యలో నీకు ఉన్నా అవన్నీ కూడా నీకు క్షేమముగా చేసి అటంటూ, ఎందుకంటే ఆయన నీతో పాటున్నాడు. ఆయన ఎవరితో ఉన్నాడు? మనతో ఉన్నాడు, మనతోటే ఉన్నాడు. కాబట్టి మనకి ఏ ఇబ్బందులు ఉండవని చెబుతున్నాడు. కాబట్టి దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాతిశయం గల తండ్రి, పరిశుద్ధుడా, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రం. ఈ దినము నా ప్రభువా మాకు ఇచ్చినందుకు స్తోత్రం. ఈ దినమంతా మాతో ఉంటున్నందుకు స్తోత్రం. తిరగ రాత్రి కాలమంతా ఉంటూ ఉదయం మాకు ఇచ్చుచున్న గొప్ప దేవుడా నీకు స్తోత్రం. ఈ విధంగా అనేక పిల్లలకు నా తండ్రి ఒక్కొక్క దినము నీ జీవ ఆహారమునిచ్చి అయా నీ యొక్క మరి కృపలో, మహిమలో, శక్తిని, బలాన్ని పొందుకుంటూ శరీర బలహీనములన్నీ విడుదల చేసుకుంటూ పరిశుద్ధాత్మ దేవుని నామములు ఉన్న వారికి ఏది కూడా కొరత లేదు. ఏ సమస్యలున్నా, ఏ ఇబ్బందులున్నా అవన్నీ విడుదల చేసే నీ దేవుడు. ఎందుకంటే ఆయన నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు. ఏది అడుగుచున్నావో అన్నీ ఇచ్చటానికి ఇష్టపడుచున్నా నీ దేవుడు నీలో ఉన్నాడు. కాబట్టి మరి ఆయన కావిలి వారు నీకు వెనక ముందు ఉంచుచున్నాడు. కాబట్టి నువ్వు వెళ్ళుచున్న ప్రయాణం అంటిలలో కూడా, నువ్వు ఏ స్థలములో ఉంటే ఆ స్థలములో కావిలి వారు నీకు ఆశముంచి ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనందరికీ కూడా ప్రభు మన జతలో ఉంటున్నాడు. నమ్మి సూచిస్తున్న ప్రతి కుటుంబానికి దేవుని ఆశీర్వాదాలు దిగివచ్చునని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.